Hello friends, I'm Dr. PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈరోజు ఇంకొక కొత్త కాన్సెప్ట్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ కాన్సెప్ట్ పేరే పైలోనెఫ్రైటిస్. పైలోనెఫ్రైటిస్ అంటే kidney infection. మనందరికీ అప్పుడప్పుడు యూరిన్లో ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది, నయమవుతూ ఉంటుంది. ఎలాగైతే జలుబు, జ్వరాలు వస్తాయో అదేవిధంగా యూరిన్ ఇన్ఫెక్షన్, దీన్నే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అంటారు. ఇది చాలా కామన్. కానీ కొద్ది మందిలో ఏమవుతుందంటే ఈ యూరిన్లో చేరిన ఇన్ఫెక్షన్, ఈ యూరిన్లో చేరిన బ్యాక్టీరియా స్లోగా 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 పైకి పాక్కుంటూ వెళ్ళి యూరిన్ యొక్క గొట్టం ద్వారా కిడ్నీకి చేరుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ బ్యాక్టీరియా కిడ్నీకి చేరుతాయో అప్పుడు kidney infection తయారవుతుంది. దాన్నే పైలోనెఫ్రైటిస్ అంటారు. మరి ఈ పైలోనెఫ్రైటిస్ ఉన్న పేషెంట్స్ ఎలాంటి సిమ్టమ్స్ని కలిగి ఉంటారో తెలుసుకుందాం. ఈ పైలోనెఫ్రైటిస్ ఉన్న పేషెంట్స్లో ఒక్కసారిగా యూరిన్లో మంట, విపరీతమైన చలి జ్వరం, ఒకవైపు విపరీతమైన నొప్పి, అంటే ఈ పక్కటెముకల్లో కావచ్చు, ఈ నడుము సైడ్ భాగంలో కావచ్చు, ఫ్లాంక్ పెయిన్ అంటారు, అక్కడ విపరీతమైన పెయిన్, దాంతోపాటు వామిటింగ్స్ అవడం, ఆకలి బొత్తిగా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరిలో అయితే యూరిన్లో మంట, దాంతోపాటు విపరీతమైన చలి జ్వరం, వాంతులు, అన్నం అస్సలు సహించలేకపోవడం, దాంతోపాటు ఒక సైడ్ నడుము నొప్పి ఉంటుందో వాళ్ళలో ఈ పైలోనెఫ్రైటిస్ గురించి ఆలోచన చేసుకోవాల్సి వస్తుంది. మరి ఈ పైలోనెఫ్రైటిస్ అందరిలోనూ వస్తుందా? ఈ పైలోనెఫ్రైటిస్ కామన్ కాదు. ఈ అక్యూట్ పైలోనెఫ్రైటిస్ అంటే ఈ సడన్గా వచ్చే కిడ్నీ యొక్క ఇన్ఫెక్షన్ కేవలం కొద్ది మందిలోనే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారిలో నెంబర్ 1 డయాబెటిక్స్, అంటే షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు. ఈ డయాబెటిక్స్లో రోగ నిరోధక శక్తి అంటే మన బాడీ ఇమ్యూనిటీ ఆల్రెడీ తగ్గి ఉంటుంది కాబట్టి వీరిలో ఒక చిన్న యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా స్లోగా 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 kidney infection దాకా దారితీసే అవకాశం ఉంటుంది. సో డయాబెటిక్స్లో ఈ పైలోనెఫ్రైటిస్ చాలా కామన్. రెండవది ప్రెగ్నెంట్ లేడీస్లో. ఈ ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా కొన్ని రకాల శారీరక చేంజెస్ సంభవించడం వల్ల కిడ్నీ ఇన్ఫెక్షన్కి దారితీస్తూ ఉంటుంది. మూడవది కిడ్నీ స్టోన్స్ ఉన్న పేషెంట్స్. ఎప్పుడైతే కిడ్నీలో కిడ్నీ స్టోన్స్ ఉంటాయో ఈ కిడ్నీ స్టోన్స్ కింద కొన్ని బ్యాక్టీరియా దాక్కొని ఉంటాయి. ఎప్పుడైతే చిన్న ఇన్ఫెక్షన్ వస్తుందో అప్పుడు ఈ బ్యాక్టీరియా కూడా ఒక్కసారిగా నిద్రాణ స్థితి నుంచి బయటికి లేచి యాక్టివేట్ అయ్యి ఒక్కసారిగా కిడ్నీ ఇన్ఫెక్షన్కి దారితీసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొన్ని రకాల కండిషన్స్, మరీ ముఖ్యంగా పిల్లల్లో రిఫ్లెక్స్ నెఫ్రోపతి అంటారు, ఆర్ వెసకో యూరిట్రిక్ రిఫ్లెక్స్, అంటే మన బ్లాడర్లో ఉన్న యూరిన్ వన్ వే ట్రాఫిక్ కాకుండా టూ వే ట్రాఫిక్ అవడం, అంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు బ్లాడర్ నుంచి యూరిన్ కిందికి మాత్రమే రాకుండా దాంతోపాటు బ్యాక్ రిఫ్లెక్స్ ఎగదన్నప్పుడు ఈ చెడు యూరిన్ అంతా కూడా కిడ్నీ యొక్క ముఖద్వారానికి చేరి కిడ్నీలో ఇన్ఫెక్షన్ రావడం. సో డయాబెటీస్లో కావచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్లో కావచ్చు, కిడ్నీ స్టోన్స్ ఉన్న వారిలో కావచ్చు, లేదా రిఫ్లెక్స్ అన్న కండిషన్ ఉన్న వారిలో కావచ్చు, యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా ఈ పెద్ద కిడ్నీ ఇన్ఫెక్షన్కి దారితీసే అవకాశం ఉంటుంది. మరి ఈ పైలోనెఫ్రైటిస్ని ఎలాంటి బ్యాక్టీరియా కాజ్ చేస్తాయి? 95% పైలోనెఫ్రైటిస్ అంటే కిడ్నీ ఇన్ఫెక్షన్కి కారణం ఈకోలై అన్న ఒక బ్యాక్టీరియా. ఈకోలై అన్న బ్యాక్టీరియా కొన్ని వందల సంవత్సరాల నుంచి మనుషులతో ఫ్రెండ్షిప్ చేస్తుంది, దాంతోపాటు శత్రుత్వం కూడా పెంచుకుంది. ఈ ఈకోలై అనేది మనందరిలో చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఈకోలై బ్యాక్టీరియా యూరిన్లోకి చేరుతుందో అప్పుడు కొద్ది మందిలో ఈ ఈకోలై పాక్కుంటూ పాక్కుంటూ యూరిన్ పైప్ ద్వారా కిడ్నీ యొక్క ముఖద్వారానికి కిడ్నీకి చేరి పైలోనెఫ్రైటిస్ని కాజ్ చేస్తూ ఉంటుంది. దీంతోపాటు ప్రోటియస్ అన్న బ్యాక్టీరియా కావచ్చు, సూడోమోనాస్ అన్న బ్యాక్టీరియా కావచ్చు, ఇవన్నీ కూడా ఈ పైలోనెఫ్రైటిస్కి కారణమవుతూ ఉంటాయి. మరి ఈ పైలోనెఫ్రైటిస్ ఉన్నట్టు ఎలా గుర్తుపడడం? పైలోనెఫ్రైటిస్ ఉందనడానికి మొట్టమొదటి సంకేతం నేను చెప్పిన సిమ్టమ్స్, అంటే యూరిన్లో మంట, దాంతోపాటు విపరీతమైన చలి జ్వరం, ఒకవైపు నడుము నొప్పి, వాంతులు అవడం, అన్నం సహించకపోవడం, దాంతోపాటు కొద్దిమందిలో యూరిన్లో బ్లడ్ రావడం, ఇవన్నీ కూడా ప్రాథమిక సిమ్టమ్స్. దాంతోపాటు యూరిన్ కల్చర్ టెస్ట్ ద్వారా అల్ట్రాసౌండ్ కానీ సిటీ స్కాన్ కానీ చేస్తే దాంట్లో కిడ్నీ మొత్తం ఉబ్బిపోయినట్టు, ఇన్ఫెక్షన్ పట్టినట్టు తెలవడం, దీన్నే టెక్నికల్ లాంగ్వేజ్లో ఫ్యాట్ స్ట్రాండింగ్ అని అంటారు. దాంతోపాటు మరి కొద్ది మందిలో ఎప్పుడైతే ఈ పైలోనెఫ్రైటిస్ వస్తుందో అప్పుడు డబ్ల్యూబీసీ కౌంట్ కూడా బాగా పెరిగిపోతూ ఉంటుంది. మరీ కొద్ది మందిలో ఈ ఇన్ఫెక్షన్ కాంపోనెంట్ ఎక్కువ అవడం వల్ల బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా దారితీసి ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీ యొక్క పనితీరు కూడా తగ్గి క్రియాటిన్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దేర్ఫోర్ ఈ పైలోనెఫ్రైటిస్ లేక kidney infection గుర్తుపట్టాలంటే క్లినికల్ సిమ్టమ్స్తో పాటు scanning, urine culture, urine examination, CBP ఇవన్నీ కూడా ప్రాథమికమైన పరీక్షలు. బేసికలీ ఈ పైలోనెఫ్రైటిస్ ట్రీటబుల్ కండిషనా? వెరీ వెల్, ఈ పైలోనెఫ్రైటిస్ బంగారంలాగా ఒక ట్రీటబుల్ కండిషన్. బట్ క్వశ్చన్ అంతా కూడా ఏ స్టేజ్లో మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నామని. 99% మందిలో పైలోనెఫ్రైటిస్ చాలా స్మూత్గా రికవర్ అవుతుంది, ప్రొవైడెడ్ ఈ బ్యాక్టీరియా ఇంకా బ్లడ్లో కలవకుండా ముందు స్టేజ్లో మన డాక్టర్ దగ్గరికి వెళ్తే. సో యాజ్ లాంగ్ యాజ్ మొత్తం సీరియస్ కండిషన్ అయ్యి బీపీ బొత్తిగా లో బీపీ వచ్చి బ్లడ్ అంతా సెప్టిక్ అయ్యి ఇవన్నీ కాకుండా ఉన్నంతకాలం 99% మందిలో పైలోనెఫ్రైటిస్ని చాలా చక్కగా ట్రీట్ చేసుకోవచ్చు. మరి పైలోనెఫ్రైటిస్ని ఎలా ట్రీట్ చేస్తారు? పైలోనెఫ్రైటిస్ని ట్రీట్ చేయాలంటే, కిడ్నీ యొక్క ఇన్ఫెక్షన్ ట్రీట్ చేయాలంటే మనకు కావాల్సింది ఒక మంచి యాంటీబయాటిక్. మరీ ముఖ్యంగా ఐవీ యాంటీబయాటిక్స్ అంటారు. అంటే మన బ్లడ్లోకి చేసే యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ ద్వారా దాంట్లో కూడా రకరకాల యాంటీబయాటిక్స్ ఉంటాయి. సెఫోపెరజోన్ సల్బాక్టమ్ కావచ్చు, పైపరాసిలిన్ టాజోబాక్టమ్ కావచ్చు, మీరోపెనమ్ కావచ్చు, ఇలా వివిధ రకాల బ్యాక్టీరియల్ ఏజెంట్స్ని తీసుకుని యాంటీబయాటిక్స్ ద్వారా ఈ పైలోనెఫ్రైటిస్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. యూజువల్గా ఈ antibiotic course 5 to 10 days పాటు తీసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు మూల కారణం, ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ కంట్రోల్ లేకపోవడం వల్ల పైలోనెఫ్రైటిస్ వస్తే డయాబెటీస్ని కట్టుదిట్టంగా కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు రిఫ్లెక్స్ నెఫ్రోపతి ఉండి యూరిన్ వెనక్కి ఎగదన్నుతుంటే దానికి కూడా ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు ఎవరికైతే కిడ్నీ స్టోన్స్ వల్ల ఈ kidney infection వస్తుంటుందో ఆ కిడ్నీ స్టోన్స్ కూడా ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. దెర్ఫోర్ యాంటీబయాటిక్స్ వాడడంతో పాటు root cause analysis, root cause గుర్తుపట్టి రూట్ కాజ్కు ట్రీట్మెంట్ చేసుకుంటే ఈ పైలోనెఫ్రైటిస్ని చాలా స్మూత్గా ట్రీట్ చేసుకోవచ్చు. దాంతోపాటు సపోర్టివ్ థెరపీ, అంటే ఈ పైలోనెఫ్రైటిస్ ఉన్న వాళ్ళు డీహైడ్రేషన్ గురవుతారు, ఎందుకంటే ఏది ఆహారం సహించదు కాబట్టి. సో తాత్కాలికంగా ఐవి ఫ్లూయిడ్స్ పెట్టుకోవడం కావచ్చు, లేక వామిటింగ్స్ కోసం కొన్ని రకాల ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్ తీసుకోవడం కావచ్చు, ఇలాంటి సపోర్టివ్ థెరపీ కూడా చేసుకోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ అక్యూట్ పైలోనెఫ్రైటిస్ అనేది కిడ్నీ యొక్క ఇన్ఫెక్షన్కి సూచించే ఒక టెక్నికల్ టర్మ్. ఇది కామన్ అని చెప్పను, ఇది రేర్ అని చెప్పను, బట్ యాజ్ నెఫ్రాలజిస్ట్ ఈ కండిషన్ మేము ఫ్రీక్వెంట్గా చూస్తూనే ఉంటాం. దీనికి ప్రాథమికమైన ట్రీట్మెంట్ వచ్చి ఐవీ యాంటీబయాటిక్స్, దాంతోపాటు రూట్ కాజ్ని గుర్తుపట్టి రూట్ కాజ్ ట్రీట్మెంట్ చేసుకోవడం. నేను పైన చెప్పిన ప్రికాషన్స్ కావచ్చు, ఆ ట్రీట్మెంట్ మొడాలిటీస్ కావచ్చు, వర్కప్ అనాలిసిస్ కావచ్చు, ఇవన్నీ ఫాలో అవడం వల్ల ఈ పైలోనెఫ్రైటిస్ అన్న కండిషన్ ఆల్మోస్ట్ 95 to 98% మందిలో చాలా స్మూత్గా రికవరీ అవుతూ ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ కండిషన్ నెగ్లెక్ట్ చేసినా, అది చాలా లేట్గా ఏం కాదులే ఏం కాదులే అని చెప్పి లేట్గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా, ఈ కిడ్నీలో ఉన్న బ్యాక్టీరియా ఎప్పుడైతే బ్లడ్లో కలుస్తాయో ఒక్కసారిగా బ్లడ్లో కలవడం వల్ల అవి విచ్చలవిడిగా పెరిగిపోయి సెప్సిస్ అంటే బ్లడ్ ఇన్ఫెక్షన్కి దారితీస్తుంది. ఎప్పుడైతే ఈ సెప్సిస్ వస్తుందో అప్పుడు రకరకాల మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్, MODS అంటారు, మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్కి గురయ్యే అవకాశం ఉంటుంది. యాజ్ లాంగ్ యాజ్ ఈ లాస్ట్ 2% లేట్ కండిషన్ కానంతకాలం pyelonephritis is a very well treatable condition. Thank you so much.